ఓం నమ శివ శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి అదిరిపోయే అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఇద్దరు వ్యక్తుల వలన మీకు జరిగేది ఇదే. ఆలస్యం వద్దండి, ఆచరణలో పెట్టండి. మీ యొక్క శ్రద్ధ ఇక్కడ పెట్టి ఈ వీడియోను చూస్తే మీకు నిజ నిజాలన్నిటి వాస్తవ పరిస్థితులన్నిటి అనుసంధానం చేసుకుంటే ఏం చెప్తున్నామనేది వివరంగా అర్థమవుతుంది. జరిగే విషయాల గురించి తెలుసుకోవాలి. భగవంతుడు ఎప్పుడు కూడా నిజ రూపంలో రాడండి. ఎప్పుడైనా కూడా దైవ మనుష్య రూపేణ అన్నట్టుగా ఎదుటి మనిషి విషయంలోనే మనకి ఆ యొక్క సహాయం అందుతుంది. ఈరోజు ఈ సహాయం మా రూపేణ మీకు అందుతుందని చెప్పగ తప్పదు. ఎందుకంటే మంచి ఎవరు చెప్పినా సరే తప్పక తీసుకోవాలి. చెడు ఎవరు చెప్పినా సరే ఆలకించి ఆ యొక్క జరిగే విషయాలను వాస్తవ పరిస్థితుల్లోకి అనుసంధానం చేస్తే ఏది మంచి ఏది చెడు అనేది అర్థమవుతుంది. ఈ రాశి జాతకులకు మంచి చెడు తారతమ్యత చాలా బాగా తెలుసు. మీరు అస్వ అశ్రద్ధ వహించకుండా వీడియో చూస్తే మీకు అంతా బోధపడుతుంది. తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ కూడా పూర్తిగా తెలుస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా కూడా ఒక చిన్న లైక్ చేతే చేయండి. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. వారాహి అమ్మ అంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేస్తూ మనసులో అమ్మవారిని ఒక్కసారిగా స్మరించుకోండి. అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చూస్తుంది. ఈ రాశి జాతకుల వ్యక్తిత్వం విషయానికి వస్తే చాలా మంచి మనసున్న వాళ్ళు. ఇబ్బందుల్లో ఉన్నారు అంటే వెంటనే స్పందిస్తారు. జాలి మనసత్వం ఎక్కువగా ఉంటుంది. ఎదుటివారి కష్టాలు చూసి వెంటనే వీరికి కంటతడి వచ్చేస్తుంది. ఈ యొక్క రాశి వారు అంత సెన్సిటివ్ పర్సన్స్గా చెప్పుకోవచ్చు. గంభీరంగా ఉంటారు, కోపిష్ఠుల్లా ఉంటారు. దగ్గర నుంచి కూడా ఎవరైతే చూస్తారో వీరి గురించి వారికి పూర్తిగా అర్థమవుతుంది. వీరి వ్యక్తిగత విషయాలు తెలిసిన వాళ్ళకి అసలు వీరేంటి అన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే మంచి మనసున్న వాళ్ళు చిన్నదాన్ని కూడా తట్టుకోలేరు, చిన్న కష్టాన్ని కూడా ఓర్చుకోలేరు. చిన్న కష్టానికి కన్నీరు మున్నీరు అవుతారు. అయ్యో ఇంత సెన్సిటివ్ పర్సన్స్ కదా వీరు, ఏమైనా పిచ్చోళ్ళ అన్న విషయానికి వస్తే వీరు పిచ్చోళ్ళు కాదండి, చాలా తెలివైన వారు. ఎంత తెలివైన వారు అంటే ఏ కష్టం వచ్చినా సరే కష్టానికి ముందే నిలబడతారు, కన్నీరు పెడతారు. కానీ దాని నుంచి బయట ఎలా పడాలి, ఎటువంటి మార్గం నుంచి ఎంచుకోవాలి, కష్టం నుంచి బయటపడవచ్చు. అలా తెలివిగా ఒకటికి పదిసార్లు పది మంది కూడా వీళ్ళకి వీళ్ళని సంప్రదిస్తారు. మొదట వీరు సొంత నిర్ణయాలని తీసుకుని తల్లిదండ్రుల నిర్ణయాలు, కుటుంబ పెద్దల నిర్ణయాలు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. తర్వాత బయట ఎవరికైనా సరే తెలిసిన వాళ్ళు, మంచి వాళ్ళు అని నమ్మిన వాళ్ళు వాళ్ళని నమ్మి తీసుకొని అడుగు ముందుకేస్తారు. ఆ కష్టం నుంచి బయటపడడానికి అనేక రకాల పరిష్కార మార్గాలు వెతుకుతారు. ఆ కష్టం నుంచి సునాయాసంగా బయటపడిపోతారు.
వీరికి రాశికి తగ్గట్టుగానే దైవ బలం ఎక్కువగా ఉంటుంది, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా ఒక పని చేపడదామంటే ఆ పనిని నూరు శాతం కాదు రెండు వందల శాతం కంప్లీట్ చేస్తారు. ఇచ్చిన సమయం కంటే కూడా ముందుగానే కంప్లీట్ చేస్తారు. వీరు ఒక పని చేస్తే ఖచ్చితంగా ఆ పని గురించి పది మందికి శభాష్ అనాల్సిందే, అంత గొప్పగా పని పూర్తి చేస్తారు. ఎటువంటి వృద్ధిలో ఉన్న వీరి యొక్క ప్రత్యేకత వీరికి ఉంటుంది. ప్రత్ ఫలానా వాళ్ళు ఎక్కడున్న వీరిలో ఏదో ఒక ప్రత్యేకత అయితే ఉంటుందని తెలుసుకోవడంలో వేలుంటుంది. దాన్ని తెలుసుకొని వీరు సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు. అంతటి జా టాలెంటెడ్ పర్సన్స్ వీరు. నమ్మకస్తుల విషయానికి వస్తే ఏదైనా ఒక మాట చెప్పారంటే ఈ మాట నీకు నాకు మధ్యలో ఉండాలి, ఎవరికి చెప్పకూడదు అని అంటే మనమంతా వారి దగ్గర మాట తీసుకున్నామండి, చనిపోయేంత వరకు కూడా మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళరు. అంత నమ్మకస్తులుగా ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ రాశి వారు సెన్సిటివ్ అని చెప్పుకోం కదండి. తల్లిదండ్రులకు ఏదైనా కష్టం వచ్చినా, తోబుట్టులకు బాధ వచ్చినా, తోబుట్టువుల సంగతి బయట పెడితే వారిని అంత సహాయం చేసి కాపాడుకుంటారు. ఎప్పటికప్పుడు ఎవరికి కూడా కష్టం లేకుండా తోబుట్టువులైనా తల్లిదండ్రులైనా సరే ఆపదలో ఉంటే అనేక రకాల సలహాలు ఇస్తారు. వారికి ఒక స్థానాన్ని ఏర్పాటు చేస్తారు. వారికి ఒక పని చూపిస్తారు. వారిని కష్టాల నుండి బయటపడేసే మార్గాన్ని వెతికి పట్టుకుంటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. వీరితో కొంచెం సేపు మాట్లాడితే వీరి మాట తీరు ప్రభావం, వారి యొక్క తీరు అన్నీ ఆకట్టుకుంటాయి. వీరు చూడడానికి చాలా అందంగా కనిపిస్తారు. మంచి కోల ముఖం, చక్కటి కళ్ళు, ఎదుటి వారిని కూడా ఎట్టే ఆకర్షిస్తారు. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా సరే ఈ రాశివారు వీరికంటూ ఒక ప్రత్యేక గుర్తింపు అనేది ఖచ్చితంగా ఏర్పరచుకుంటారు. వీరికి అంతటి స్పెషాలిటీ ఉండటం వలనే, అంత అందంగా ఉండటం వలనే, అన్ని తెలివితేటలు ఉండడం వలనే, అంత ఆకర్షణీయంగా మాట తీరు ఉండడం వలనే వీరికి కష్టాలు ఎక్కువ, సంతోషాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. కానీ నరదిష్టి కూడా ఎక్కువ. ఈ రాశివారు ఎప్పటికప్పుడు కూడాను మీ నరదిష్టిని తొలగించుకోవాలి. ఎందుకంటే వీరికి సొంత వాళ్ళే వీరి మీద పడి ఏడుస్తూ ఉంటే అయ్యో బాగుపడిపోతున్నారు, సంపాదిస్తున్నారు, ఇంత వస్తుంది వీరికి అని అసూయతో విచారంతో మాట్లాడుకుంటారు. కాబట్టి ఈ రాశివారు ప్రతి ఆదివారం ఉప్పు లేదా నల్ల ఆవాలతో దిష్టి తీసుకోండి. లేదా నెలకొకసారి అయినా సరే ఎల్ల నీళ్ళు తిప్పి తీసేసుకోండి. లేకపోతే ప్రతిరోజు పడుకునేటప్పుడు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకోవడం ఉత్తమం. ఇప్పుడు మీరు కొన్ని రకాల సమస్యలతో బాధపడుతున్నట్టు అనిపిస్తుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, టెన్షన్స్, గుండె దడగా అనిపించడం, థైరాయిడ్ సమస్యలు, మానసిక స్ట్రెస్ లెవెల్స్ లేవడం, ఇవన్నీ కూడా కలగలిసిన పరిస్థితి కనుక ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఈ ఇబ్బందులన్నీ కూడా మీరు చేస్తున్న పని కారణమని చెప్పాలి. పనిని కష్టంగా కాకుండా ఇష్టంగా చేసుకునే మార్గాలు ఎంచుకోండి.
మీరు పడుతున్న ప్రతి సమస్యకు మూల కారణం పని పట్ల మీరు చూపుతున్న గంభీరత. మీకు పని అంటే ఇష్టం. స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా తీసుకుంటున్నారు. పని కోసం అని చెప్పి మీ సమయాన్ని వృధా చేస్తూ ఉండొద్దు. ఎవరి కోసం మీ మనశ్శాంతి తాకట్టు పెట్టొద్దు. మీ సమయాన్ని మీకోసం కేటాయించుకోండి. మీ పనుల కోసం మీరు గడిపిన సమయం వల్లనే మీకుండే నీరసం తగ్గుతుంది. ఈ రాశి వారు ఎప్పటికప్పుడు నరదిష్టి తొలగించుకోవాలి. వీరి వలన స్వహృదయులు కానీ సొంత వాళ్ళు కానీ వీరి వల్ల పడి ఏడుస్తుంటారు. అయ్యో బాగుపడిపోతున్నారు, సంపాదించుకుంటున్నారు, వీరికి ఇంత అంతా ఎలా వస్తుంది, ఇలా అనేక మంది వీరి మీద జలస్తో నరదిష్టితో చూస్తున్నారు. ఈ రాశి వారు ఎప్పటికప్పుడు ప్రతి ఆదివారం కూడా ఇప్పుడు చెప్పినట్టుగా ఇలా దిష్టి పరిహారం తప్పకుండా చేసుకోవడం, దిగదుడుచుకోవడం చాలా ఉత్తమం. ఈ యొక్క నరదిష్టి ఎక్కువగా సమయాన్ని ఇతరులతో గడిపి వృధా చేయడం, అది కాకుండా సమయాన్ని మీరు మిమ్మల్ని ప్రేమించుకునేలాగా మార్చుకోలేకపోవడం, అనారోగ్య సమస్యలతో బాధపడడం ఇలాంటివి సృష్టిస్తున్నారు. ఎంతవరకు ఎవరితో కలవాలో అంతగా స్పష్టంగా తెలుసుకొని మీ టైం టేబుల్ మార్చుకోండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. నీరసం, తలనొప్పి, గుండె దడ, టెన్షన్ తగ్గాలంటే ప్రతిరోజు కూడా వ్యాయామం చేయడం, కొంచెం మెడిటేషన్ చేయండి. నవ్వు తెప్పించే విషయాల గురించి నెమరు వేసుకోండి. కాస్త నవ్వుతూ ఉండండి. నవ్వించే వ్యక్తులతో మాట్లాడండి. గొడవ పడే వాళ్లకు దూరంగా ఉండండి. ఏడిపించే వాళ్లకు దూరంగా ఉండండి. మనసుని ప్రశాంతంగా ఉంచే ప్రయత్నం చేయండి. ఇలాంటి పనులు చేస్తే మీ మానసిక స్థితి మెరుగుపడుతుంది. మళ్ళీ ఆనందంగా ఉంటారు. ఇక ఈరోజు విషయానికి వస్తే అద్భుతంగా ఉండబోతుంది. కాస్త మొహమాటాన్ని తగ్గించుకోండి. అన్ని విషయాల్లో కూడా కరెక్ట్గా ఉంటారు. అన్నీ బాగానే చేస్తారు. ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, వారితో కొంచెం మాట్లాడకపోతే ఇలా అయిపోతుందేమో అనిపిస్తుంది. కానీ నిజంగా చూడాలనిపిస్తే మీకైతే స్నేహంగా ఉండాలనే వాళ్ళు, దగ్గరగా ఉండే బంధువులు, లేకపోతే మీ చుట్టాలు, వాళ్ళ మనస్థితిని మీకు ఆటోమేటిక్గా కూడా అర్థమైపోతుంది. ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో, ఎంతవరకు కలవాలో కూడా అనేది స్పష్టంగా తెలుసుకొని మీ టైం టేబుల్ మార్చుకోండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. ఎవరు మనకి కష్టంలో ఉన్నప్పుడు రూపాయి ఇచ్చారు, కష్టంలో ఉన్నప్పుడు రూపాయి కూడా ఇవ్వని వారి కోసం మనకి ఎవరు ఏమీ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మన కోసం అండగా నిలబడ్డ వారి గురించి ఏదైనా చేయొచ్చు. ఇలాంటి విషయాల్లో మీకు తారతమ్యం ఎలా తెలుసుకోండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అందుకు తగ్గట్టుగానే జనాలతో మెలలాలి. అప్పుడే మన పనులు మనకి సహాయంగా చక్కగా సమయానికి పూర్తవుతాయి. చిన్న పెద్ద బిజినెస్ ఏమైనా కానీ ఈరోజు అద్భుతంగా ఉండడం. కానీ ఎంత అద్భుతంగా అంటే మీరు ఎంత కష్టపడితే అంతే అద్భుతంగా ఉంటుంది. అందుకే కష్టే ఫలితానికి మూలమని మాట గుర్తుకుంది.
ఇష్టంగా కష్టపడండి, కష్టంగా ఇష్టపడకండి. ఇలా కష్టపడుతూ రూపాయి రూపాయి వసూలు చేసుకుంటూ వెళ్ళిపోతే మీకు ధనప్రాప్తి చాలా బాగుంటుంది. ధనం వచ్చే అవకాశాలు పెరుగుతాయి. ధన ద్వారాలు కూడా తెలుస్తాయి. ఇది మీకు అనుకూల సమయం. మానసిక ఒత్తిడి దగ్గరికి రానివ్వకుండా ప్రశాంతంగా నిర్మలంగా పని ఎంజాయ్ చేస్తూ ఉండండి. అలా చేస్తే డబ్బు కూడా వస్తుంది. ఇక కుటుంబ పరంగా చూస్తే ఎవరితో కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఎంత భర్త అయినా ఎంత భార్య అయినా మనసును పాడు చేసే బంధం లేదా మాట ఏది ఉండకూడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఒత్తిడి తగ్గించుకోండి. మీ పొరపాటు అయితే ఖచ్చితంగా మీరే క్షమాపణ అడగండి. భార్యాభర్తల మధ్య కూడా అనుకూలత ఎలా ఉండాలి అంటే ముందు నమ్మకం ఉండాలి. నమ్మకం లేని బంధం అస్సలు ఉండదు. ముందుగా వారి భార్యాభర్తల మధ్య నమ్మకం ఎలా ఉండాలి అంటే మీరు చెప్పింది మీ వారు కాకుండా కాదు అనకూడదు, వారు చెప్పింది మీరు కాదనకూడదు. ఇలా తగినట్టు ప్రవర్తిస్తే ఓవరాల్గా బాగుంటుంది. ఈరోజు కుటుంబ పరంగా కూడా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, తల్లిదండ్రుల పరంగా శుభమే కలుగుతుంది. ఇక లవర్స్ విషయానికి వస్తే కనుక ఈ రోజున కొన్ని కొన్ని చికాకులు, ఇబ్బందులు, ఎడబాట్లు, తెగదెంపులు కూడా ఉండవచ్చు. ఎడబాటులో ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం మనసును మిమ్మల్ని దగ్గరకు చేస్తుంది. సినీ రంగం, రాజకీయ రంగం లేదా రియల్ ఎస్టేట్లో ఉన్న వారికి ఈరోజు అనుకూల కాలం. వాహన యోగ ప్రాప్తి కూడా ఉంది. ఎవరైనా సరే స్కూటీ, బైక్, కార్ కొనాలని చూస్తుంటే మంచి సమయం. ఇక ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి సంతాన ప్రాప్తి యోగం. కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ మొత్తానికి ఈ కాలం మీ రాశి వారికి ధన, కుటుంబ, ప్రేమ, అభివృద్ధి అన్నిటిలోనూ అనుకూలంగా ఉంటుంది. ఈ రోజున వీరికి మంచి శుభదినంగా కూడా మారే సూచనలు ఉన్నాయి. ఉదయం నుంచి మంచి ఉత్సాహంతో మొదలవుతుంది. చేయాల్సిన పనుల పట్ల కూడా స్పష్టత, క్రమశిక్షణ పెరుగుతుంది. ఇప్పటికే నిలిచిపోయిన పనులు ఈరోజు ముందుకు కదలగలవు. వృత్తి విషయాల్లో సీనియర్స్ నుంచి ప్రోత్సాహం లభించవచ్చు. బాస్ ఆమోదం లభించటం వలన పెండింగ్ పనులు పూర్తయ్యే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వారి కోసం చెప్పాలి అంటే పాత కస్టమర్లు తిరిగి వస్తారు. కొత్త డీల్స్ కూడా తిరిగే సూచనలు ఉన్నాయి. అసలు లాభాల రేటు ఒక్కసారి పెరిగే అవకాశం ఉంటుంది. అదృష్టం మీ వైపే ఉంటుంది. ఆర్థికంగా చూస్తే ధనప్రాప్తి అవకాశాలు బలంగా ఉంటాయి. అకస్మాత్తుగా డబ్బు రావచ్చు. ఇన్వెస్ట్మెంట్ కోసం మంచి రోజు. కుటుంబ విషయాల్లో తల్లిదండ్రుల ఆశీర్వాదం లభిస్తుంది. సంతోషం తెచ్చిపెడతారు. కొంతకాలంగా శాంతి లేకుండా ఉన్న విషయాలు కూడా ఈ రోజున మెల్లగా పరిష్కార దిశగా కదులుతాయి. ప్రేమలో ఉన్న వారికి ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ వచ్చిన ఆలోచన పూర్వకంగా మాట్లాడితే అది ప్రేమలో మరింత గాఢత తీసుకొస్తుంది. నిజంగా ప్రేమిస్తే ఈ రోజున ఒక టర్నింగ్ పాయింట్ అవుతుంది. ఆరోగ్యపరంగా చూస్తే శారీరక శక్తి బాగుంటుంది.
ఒత్తిడిని దూరం పెట్టండి. తలపోటి, నిద్రలేమి, మానసిక అలసట తప్పించుకోవాలంటే సాయంత్రమైనా కొంచెం సమయం ప్రియమైన వారితో గడపండి. ప్రయాణ యోగం ఉంది. ఒక చిన్న ప్రదేశానికి వెళ్ళే ఆ ప్రయాణం ద్వారా మీకు మంచి సమాచారం లేదా ఒక కొత్త అవకాశం లభించవచ్చు. అదృష్ట సూచికలు ఈ రోజున ఎక్కువే కనిపిస్తూ ఉన్నాయి. బలమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఆలోచించి మాట్లాడడం, తూకం వేసి చర్యలు తీసుకోవడం అవసరం. పని ప్రదేశంలో కొత్త అవకాశాలు ఎదురవుతాయి. కానీ కొంత జాగ్రత్తగా వ్యవహరించాలి. వృత్తిపరంగా కూడా చూస్తే మీ పని పట్ల ఉన్న నిబద్ధత ఎవరైనా ఏదైనా గమనిస్తే ఒక చిన్న ప్రశంస, ఒక మంచి అభిప్రాయం మీకు సంతోషాన్ని ఇస్తుంది. అయితే కొంత పని ఒత్తిడి ఉంటుంది. దాన్ని హ్యాండిల్ చేయడంలో కాస్త ఆత్మవిశ్వాసంతో ఉండండి. బిజినెస్ చేస్తున్న వారికి పాత డ్యూస్ రికవరీ అయ్యే సూచనలు ఉన్నాయి. కొంతమంది కొత్త ప్రాజెక్టులు మొదలయ్యే అవకాశం ఉంది. కష్టపడి సంపాదించిన నమ్మకాన్ని ఈరోజు మలుచుకునే విధంగా చురుకుగా ఉండండి. ఆర్థికంగా చూస్తే అనుకోని కష్టాలు రావచ్చు. బట్టలు, గిఫ్టులు, ప్రయాణాలు లాంటివి చిన్న చిన్న ఖర్చులు పెరగవచ్చు. మిమ్మల్ని వెనక్కి తీయవు, కానీ ఆలోచించి ఖర్చు చేయండి. కుటుంబ పరంగా ముఖ్యమైన చర్చలు జరగవచ్చు. వివాహానికి సంబంధించి లేదా ఆస్తి వ్యవహారాల గురించి పెద్దల మాట వినడం మంచిది. తల్లిదండ్రుల ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోండి. ఇక ప్రేమ విషయానికి వస్తే ఇప్పటి వరకు దూరంగా ఉన్న వ్యక్తి సడన్గా మళ్ళీ కలసవచ్చు. మీరు చూపే కొంచెం కేరింగ్ తనను మిమ్మల్ని నమ్మేలా చేస్తుంది. ఈ యొక్క సెషన్ మీకు బంధాన్ని బలపరుస్తుంది. గ్యాస్ ట్రబుల్, తలనొప్పి, జలుబు, దగ్గు ఉంటే మంచి మెడిసిన్ తీసుకోవడం, మంచి వైద్యుని సంప్రదించడం చాలా మంచిది. ప్రయాణాలు ఉంటే వాహనంలో సేఫ్టీ మెజర్స్ తప్పకుండా పాటించండి. అవసరమైతే బయటకు వెళ్ళండి, లేకపోతే అస్సలు బయటకు వెళ్ళొద్దు. మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా ఏ పని మొదలుపెట్టినా సక్సెస్ బాట పడుతుంది. ఆత్మవిశ్వాసాన్ని పెంచే ఆలోచనలకు ఈరోజు కొత్త దారి చూపించే రోజు. ఒక మంచి ప్రారంభం కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. గత రోజుల్లో ఎదురైన అర్థం కాని పరిస్థితులు ఇప్పుడిప్పుడే స్పష్టంగా మారుతాయి. వృత్తి విషయానికి వస్తే మీ పనితీరు ఎవరైనా గమనిస్తారు. ఒక మంచి అవకాశం ఊహించని రూపంలో ఎదురవుతుంది. పాత మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకునే అవకాశం ఉంది. బాస్ నుంచి చిన్న కాన్ఫిడెన్స్ బూస్టులా లభిస్తుంది. మీరు పేరు మంచి బూస్టులా దక్కుతుంది. బిజినెస్ పరంగా చూస్తే కొత్త కస్టమర్ ద్వారా లాభ ఎక్కువైన ఛాన్సెస్ వస్తుంది. కొంతమందికి కొత్త వ్యాపార ఆలోచనలు ఆవిర్భవిస్తాయి. పార్ట్నర్స్తో కలిసి పనిచేసే లాభాలు మెరుగవుతాయి. ఒక ఒప్పందం ఫైనలైజ్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఆర్థికంగా ఈ రోజున నిడివిలో స్థిరత్వం ఉంటుంది. పెద్దగా కష్టం లేకపోయినా సరే ధనం వచ్చేటప్పుడు కొంచెం ఆలస్యం కావచ్చు. సాయంత్రానికి మర్త అయితే మీకు వస్తుంది. లగ్జరీ వస్తువులపైన ఆకర్షణ పెరగవచ్చు. అయినా ఖర్చుపై కంట్రోల్ పెట్టండి. కుటుంబ పరంగా ఈరోజు ఒక సంతోషకరమైన సంఘటన జరగవచ్చు. ఒక బంధువు నుంచి శుభవార్తలు వింటారు. తల్లిదండ్రుల సహకారం కూడా మీకు చాలా మెంటల్ పీసెస్ ఇస్తుంది.
ఇంట్లో పెద్దలతో కొన్ని విషయాలు మాట్లాడడం మంచిది. ప్రేమలో ఉన్నవారు తమ భావాలను అతి సున్నితంగా చెప్పండి. కోపం పక్కన పెట్టండి. ఒక చిన్న మాట కూడా చిచ్చు పెట్టొచ్చు. మీరు ప్రేమ నిజంగా చూపిస్తే ఆ వ్యక్తే మిమ్మల్ని అర్థం చేసుకుంటాడు. ఒక స్వీట్ మెసేజ్తో మీ ఆయన కూడా మొత్తం మారిపోయాడు. మీ యొక్క కన్న తల్లిదండ్రులు కానీ జీవిత భాగస్వామి కానీ ఈరోజు బాగా అర్థం చేసుకుంటారు. వారు అర్థం చేసుకొని మీకు సపోర్టుగా వెన్నుదన్నుగా ఉంటారు. వారు ఇరువురి వల్లనే ఈ రోజున చాలా వరకు శుభవార్తలు వినబోతున్నారు. రోజంతా హ్యాపీగా వారి వల్ల మారుతుంది. సున్నితమైన భావాలను వారు చాలా వరకు కూడాను మిమ్మల్ని అర్థం చేసుకొని మీ సమస్యను తప్పించి ఒక కీలకమైన నిర్ణయం కూడా తీసుకోవచ్చు. వారి యొక్క సూచనలు మీకు లాభాన్ని కలిగించేస్తాయి. పేపర్ డాక్యుమెంట్స్ పైన వారి యొక్క సలహా సూచనలతోటి మీరు డెసిషన్ తీసుకోండి. వాహన యోగం మాత్రం ఖచ్చితంగా కూడా కనిపిస్తుంది. మీ యొక్క జీవితంలో ఈరోజు అనుకూల సమయంగా చెప్పడం జరుగుతుంది. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు. జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.